Hi friends, welcome to Sitara YouTube channel. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు ఊహించని షాక్ అయితే ఇచ్చింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా యాభై వేల పెన్షన్ అనేది కూడా రద్దు చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుని ఊహించని షాక్ అనేది కూడా పెన్షన్దారులకు తెలిపింది. ఇక మే ఒకటో తారీఖు నుంచి ఈ పెన్షన్ అనేది కూడా రద్దు చేయబడతాయని, ఇక వీరందరికీ కూడా పెన్షన్ అనేది కూడా ఇవ్వడం జరగదనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీపై సమీక్ష చేపట్టి దివ్యాంగుల కేటగిరీలో అవకతవకలు అనేది కూడా గుర్తించింది. వైద్య తనిఖీలు కఠినంతరం చేసి అనర్హుల జాబితాను కూడా పెంచబోతుంది. ఇక వీరందరికీ కూడా దాదాపుగా మే ఒకటో తారీఖు నుంచి యాభై వేల మందికి పెన్షన్ అనేది కూడా రద్దు చేస్తున్నట్లు, వీరందరూ కూడా అనర్హులుగా ఉండి పెన్షన్ అనేది కూడా పొందుతున్నట్లు ప్రభుత్వం అనేది కూడా గుర్తించింది. ఇక ఆ వివరాలు కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం సమగ్ర సంక్షేమం అనేది కూడా చేపట్టింది. ముఖ్యంగా దివ్యాంగుల కేటగిరీలో పెద్ద ఎత్తున అవకతవకలు అనేది కూడా వెలుగు చూశామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ప్రభుత్వ లక్ష్యాలను తప్పుదారి పట్టిస్తూ అనర్హుల చేతిలో పెన్షన్లు చేరుతున్నాయని అయితే గుర్తించింది. కఠినమైన వైద్య తనిఖీలు మొదలు పెడుతున్నది. ఇప్పటికే లక్షలాది మందికి పరీక్షలు పూర్తవుగా వేలాది మంది అర్హులు కాదనైతే తెలపడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకం కింద దివ్యాంగులకు నెలకు ఆరు వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది కూడా అందిస్తుంది. ఈ పథకం లక్ష్యంగా పెట్టుకున్నవారు శారీరకంగా, మానసికంగా వైకల్యం ఉన్న నిరుపేదలు అయితే వైద్య ధృవీకరణలో జరిగిన తప్పుల వల్ల ఈ సహాయం వాస్తవ అనర్హులకు కాకుండా అర్హులకు కాకుండా అనర్హులకైతే చేరుతుంది. కొంతమంది మందపాటి వైకల్యాన్ని అధికంగా చూపించడం లేదా పూర్తిగా సర్జికల్గా తొలగించబడిన వైకల్యాన్ని ఇంకా ఉందని నిర్ధారించడం వంటి అపశ్రద్ధల వల్ల పథకం ఉద్దేశం అనేది కూడా దెబ్బతింటూ వస్తుంది.
దీనికి సంబంధించి ఫిబ్రవరి నెల నుంచే వైద్య శాఖ సదరం అధికారులు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత స్థాయిలో దివ్యాంగుల పునఃపరీక్షలు అనేది కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు మూడు లక్షల మందికి పరీక్షలు నిర్వ పరీక్షలు చేసిన అధికారులు వారిలో అరవై ఐదు వేల మందికి అర్హతలు లేవని తేల్చి చెప్పారు. అనర్హుల జాబితా పెరుగుతుండటంతో మరిన్ని చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇక ఈ పథకం కింద పెన్షన్లు అందుకునే దివ్యాంగులలో కొందరికి ఆర్థో సమస్యలు, మరికొందరికి ఈఎన్టీ అంటే కంటి, చెవి, మానసిక సమస్యలు అనేది కూడా ఉన్నాయని, కానీ వాటిని ధృవీకరించే వైద్యులు ఇచ్చిన రిపోర్టుల్లో చాలా చోట్ల ప్రమాణాలు పాటించకపోవడం, అవసరమైన నిబంధనల మేరకు పరీక్షలు జరగకపోవడం, తప్పు వివరాలతో డేటా నమోదు చేయడం వల్ల అనర్హులకు అవకాశం దక్కినట్లు అధికారులు చెప్తున్నారు. కొన్ని సందర్భాల్లో ముప్పై పర్సెంట్ వైకల్యం ఉన్నవారికి నలభై శాతం పైగా ఉన్నట్లు చూపించడం వల్ల వారిని అనర్హులుగా అయితే గుర్తు చేశారు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపుగా ఎనిమిది లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్లు అనేది కూడా అందుతున్నాయి. వీరిలో ఎక్కువ మంది జిల్లాల వారీగా ఇలా ఉన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లాలలో అనర్హుల సంఖ్య అధికంగా ఉంది. తిరుపతి, నెల్లూరు, కృష్ణా, అనంతపురం, కర్నూలు జిల్లాల్లోనూ అనేక మంది అనర్హులుగా కాకపోయినా పెన్షన్లు అనేది కూడా ప్రతి నెల పొందుతూ ఉన్నారు. ఇలా ఇవన్నీ ఒకటే దిశగా చూపుతున్నాయంటే గత ప్రభుత్వం పాలనలో వైద్య ధృవీకరణ వ్యవస్థ సరిగా పనిచేయలేదని స్పష్టమవుతుంది. కొన్ని హాస్పిటల్లో వైద్యులు తగిన పరిశీలన లేకుండా సర్టిఫికెట్లు అనేది కూడా ఇచ్చారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక కొందరు లబ్ధిదారులు నిజంగా అర్హత ఉన్నవాళ్ళు కాకపోయినా కొంతమంది పాలకులు లేదా మధ్యవర్తుల ఒత్తిళ్లలో సానుభూతితో ఈ ధృవీకరణలు జరిగాయని ప్రభుత్వ వర్గాలనేది కూడా చర్చ నడుస్తుంది. ఇక ఈ నెల మొదటి వారం నుంచి కొత్తగా దివ్యాంగ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే వారికి సదరం సర్టిఫికెట్ కింద వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. అయితే గతంలో ఐదు వందల ఆసుపత్రుల్లో ఈ పరీక్షలు జరిపితే ఇప్పుడు సంఖ్యను తగ్గించడంతో స్లాట్ బుకింగ్ కోసం ప్రజలు వరుసలు కడుతున్నారు. పైగా ఇప్పటికే పింఛన్ పొందుతున్న వారికి మళ్లీ పరీక్షలు జరగడం వైద్యుల మీద పనిభారం పెరిగింది. దీంతో కొత్త దరఖాస్తులు మరింత ఇబ్బందులు అనేది కూడా గురి అవుతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఎందుకంటే మన ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే నిజంగా అర్హత ఉండి డబ్బులు అనేది కూడా పొందినటువంటి పెన్షన్దారులకు మాత్రమే పింఛని అనేది కూడా పంపిణీ చేయాలని. ఇక అర్హత లేని వారందరూ కూడా దాదాపుగా లక్ష మందికి వైద్య పరీక్షలు చేయగా అరవై ఐదు వేల మందికి పైగా తూర్పుగోదావరి జిల్లాలో అనర్హులుగా పెన్షన్ తీసుకుంటున్నారైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఆ యొక్క పెన్షన్దారులందరినీ కూడా తొలగిస్తూ వాటి వారి మీద కఠిన చర్యలు అనేది కూడా తీసుకుంటామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా అయితే తెలపడం జరిగింది. ఇక అనేక పథకాలతో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులో ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి అనేక పథకాలతో అంటే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, సూపర్ సిక్స్ పథకాల్లో కూడా ప్రతి ఒక్క పథకం కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రభుత్వం పెన్షన్దారులకు అలర్ట్ అనేది కూడా జారీ చేస్తూ అర్హత లేని వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది కూడా చేయమని, అర్హ అర్హత ఉన్న వారికి మాత్రమే పెన్షన్ అనేది కూడా ప్రతి నెల రావడం జరుగుతుందని, అనర్హుల జాబితాలో ఉన్నటువంటి పెన్షన్దారులకు ఖచ్చితంగా వారికి పెన్షన్ అనేది కూడా పంపిణీ చేయబోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దాదాపుగా ఒక జిల్లాలోనే అంతమంది అనర్హులు ఉంటే ఇక ప్రతి జిల్లాలోనూ ఎంతమంది ఉండవచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల నాలుగు వేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తూ వస్తుంది. అందుకోసం ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రతి రైతు ఆ అన్నదాత సుఖీభవ పథకాలతో పాటు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే ఎన్టీఆర్ భరోసా కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఏ పథకానికి సంబంధించి అయినా ఖచ్చితంగా అర్హత ఉన్నవారు మాత్రమే డబ్బులు అనేది కూడా పొందాలని, అనర్హులుగా ఉండి డబ్బులు అనేది కూడా పొందాలని చూస్తే ఖచ్చితంగా వారిపైన కఠినమైన చర్యలు అనేది కూడా తీసుకుంటామని అయితే వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క అంశాన్ని అయితే ప్రసంగించడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క సదరం స్లాట్ బుక్ చేసినప్పుడు మీకు ఎంత పర్సంటేజ్ అయితే ఉంటుందో అంత పర్సంటేజ్ మాత్రమే వేపించుకుని పెన్షన్ అనేది కూడా దానికి తగినట్టుగా డబ్బులు అనేది కూడా పొందాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని కోరుతుంది. ఎందుకంటే ఒకసారి మళ్ళీ చెక్ చేసి రీవెరిఫికేషన్ చేస్తే ఖచ్చితంగా ఎవరైతే అర్హత ఉన్నంత వరకే వేసుకోకుండా పది పర్సెంట్ పదహైదు పర్సెంట్ అట్లా పెంచుకుంటూ వేసుకుంటున్నారు. అలా పర్సంటేజ్ అనేది కూడా వేసుకున్నట్లయితే ఫ్యూచర్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లం అవుతుందని, వారందరినీ కూడా అర్హత ఉన్నా కూడా తొలగించడం జరుగుతుందని, అది ఫ్రాడ్ చేసినట్లు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ యొక్క అనర్హుల జాబితాలో ఉండి డబ్బులు పొందుతున్న వారిని ఖచ్చితంగా వారిని తొలగించడం జరుగుతుందని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అర్హత ఉంటేనే ఈ పథకానికి సంబంధించి ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ల పంపిణీ ఎంత అర్హత ఉంటే, ఎంత పర్సంటేజ్ ఉంటే అంత పర్సంటేజ్ మాత్రమే ప్రతి ఒక్కరూ కూడా పొందాలని, అంతకు మించి ఏమైనా అనర్హులుగా ఉండి పొందాలని చూస్తే వారికి ఖచ్చితంగా కఠిన శిక్షలు అనేది కూడా పడుతూ ఖచ్చితంగా వారిని అర్హత జాబిలో నుంచి తొలగించడం జరుగుతుందని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తేల్చి చెప్పారు. ఇక ఇప్పటికే కొత్త పెన్షన్లకు సంబంధించి స్పౌజ్ అనే ప్రక్రియ ద్వారా వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు ఈ నెలలో పెన్షన్లు అనేది కూడా పంపిణీ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సదరం స్లాట్ బుక్ చేసుకుని పర్సంటేజ్లు అనేది కూడా పెంచుకోవాలని చూస్తే వారి మీద కఠిన చర్యలు అనేది కూడా తీసుకుని వారిని ఖచ్చితంగా తొలగించడం జరుగుతుందని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తేల్చి చెప్పారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అంగవైకల్యం ఎంతవరకు అంటే ఎంత పర్సంటేజ్ ఉంటుందో అంత పర్సంటేజ్ మాత్రమే సదరం స్లాట్ బుక్ చేసుకున్నాక మీ యొక్క సర్టిఫికెట్లో అంత అంత పర్సంటేజ్ మాత్రమే పెట్టుకోండి. వారికి పింఛన్ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. దయచేసి పెంచుకోవాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా అర్హుల జాబితాల నుంచి తొలగించి వచ్చే నెల నుంచి పింఛన్ అనేది కూడా పంపిణీ చేయమని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే సపోర్ట్ చేయండి. Thank you for watching our video.